సీఎం రేవంత్ రెడ్డికి లీగల్ నోటీసులు జారీ చేసింది nampally court. అయితే గత పార్లమెంటు ఎన్నికల్లో రిజర్వేషన్లు రద్దు చేస్తారు, రాజ్యాంగాన్ని మారుస్తారు అనేటువంటి విమర్శలు కొత్తగూడెం బహిరంగ సభలో revanth reddy చేశారు. దీని మీదనే కోర్టుకు వెళ్ళినటువంటి పార్టీ ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు మనతో ఉన్నారు. ఈ విషయంలో సీఎం మీద మీరు కోర్టుకు వెళ్ళారు, దీని మీద ఈ మధ్యలోనే నోటీసులు ఇచ్చింది nampally court. ఏ విషయంలో వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు?
గత పార్లమెంట్ ఎన్నికలలో పిసిసి అధ్యక్షుని హోదాలో ఉన్నటువంటి revanth reddy కొత్తగూడెం బహిరంగ సభలో మాట్లాడుతూ విష ప్రచారాన్ని భారతీయ జనతా పార్టీ మీద అబద్ధపు ప్రచారాన్ని ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది. దాంట్లో ప్రధానంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే, నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వస్తే ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు రద్దు చేస్తారు, రాజ్యాంగ హోదాను మొత్తం కూడా తీసేస్తారు అనేటువంటి విషయంలో రాజ్యాంగాన్ని మారుస్తారని చెప్పేసి విష ప్రచారాన్ని భారతీయ జనతా పార్టీ పైన చేసిండ్రు. దాన్ని మేము ఎన్నిసార్లు ఖండించినా కానీ అది ప్రజలలో ఒక విస్తృతంగా విష ప్రచారాన్ని చేసిన కారణంగా దాని మీద మేము ఎక్కువ నష్టపోయినామని చెప్పేసి భావిస్తూ అతనిపైన మేము నాంపల్లి కోర్టులో కేసు ఫైల్ చేసినాం. అయితే ఆ కేసు ఆ రోజు నాంపల్లి కోర్టులో జరుగుతున్న సందర్భంలో కాలయాపన జరుగుతూ ఉంటే హైకోర్టుకు కూడా మేము అప్రోచ్ కావడం జరిగింది. హైకోర్టు ద్వారా కింది కోర్టుకు ఖచ్చితంగా ఈ కేసును తొందరగా పరిశీలించండి అని చెప్పేసి ఆర్డర్ ఇచ్చిన కారణంగా మళ్ళీ nampally court అక్కడ ఉన్నటువంటి పేపర్ క్లిప్పింగ్స్ని, అప్పుడు బహిరంగ సభ విశేషాలని, అదే రకంగా మమ్మల్ని ప్రత్యక్షంగా కోర్టుకు పిలిచి మా యొక్క వాంగ్మూలాన్ని కూడా తీసుకొని వాళ్ళ కేసు ఫైల్ చేయడం జరిగింది. ఇది మేము వేసినటువంటి కేసు విషయంలో క్రిమినల్ డిఫర్మేషన్ కేసుని మేము ఫైల్ చేసినాం. మేము అబద్ధపు ప్రచారాలు చేస్తూ ఉన్నారు, bjp పైన విష ప్రచారం చేస్తూ ఉన్నారు. మేము అనని మాటలని, మా మేనిఫెస్టో లేని విషయాలన్నింటినీ కూడా విష ప్రచారం చేసి భారతీయ జనతా పార్టీని అప్రతిష్ట పాలు చేస్తున్నారు అనేటువంటి విషయంలో మేము కేసు ఫైల్ చేసినాం.
ముఖ్యంగా మీరు కోర్టుకు ఎలాంటి ఆధారాలు సబ్మిట్ చేశారు?
మేము కోర్టు ఆ రోజు కొత్తగూడెం బహిరంగ సభలో ఆయన మాట్లాడినటువంటి మాటలు, అదే రకంగా వీడియో క్లిప్పింగ్స్, తర్వాత అక్కడ ఏం మాట్లాడిండు అనే దాంట్లో మేము అన్ని విషయాలు కూడా సేకరించి కోర్టు ముందర పెట్టినాం. అదే కాకుండా ప్రత్యక్షంగా కూడా ఏం జరిగింది అక్కడ అనేటువంటి విషయంలో మేము కోర్టుకు విన్నవించినాం. కోర్టు దాన్ని మన్నించి మా యొక్క దాంట్లో సహేతుకత ఉంది, ఇది నిజమే అనేటువంటి భావించి కోర్టు కేసు ఫైల్ చేసింది. వచ్చే నెల 25 తారీఖు కోర్టుకు ప్రత్యక్షంగా హాజరు కావాలని చెప్పేసి కూడా సమన్స్ కూడా జారీ చేయడం జరిగింది.
ముఖ్యంగా ఎన్నికల ప్రచారంలో ప్రత్యర్థి పార్టీ మీద విమర్శలు, ఆరోపణలు చేయడం సహజం. అలాంటి ఆరోపణలే చేశామన్నటువంటి విషయాన్ని కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు.
ఇది ఇప్పుడు అబద్ధపు ఆరోపణలు చేయడం వేరు, ఆరోపణలు ఏదైనా చేయొచ్చు. ఆరోపణలకు ఏదైతే విష ప్రచారం ఏదైతుందో అనని దాన్ని అన్నట్టుగా మాట్లాడడం, వీడియో క్లిప్పింగ్స్ మార్పించి amit shah గారు మాట్లాడినట్టు చెప్పడం, ఇవన్నిటిని చూస్తే ఏమవుతుందంటే ఇది మేము అనని మాటలు అన్నారు, మా దాంట్లో మేమేది చెప్పనటువంటి విషయాలని చెప్పిండ్రు. అదే రకంగా మోడీ గారు అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు అనేటువంటిది విషయం చెప్పినారు. మేము దాన్ని ఖండించినా కానీ దాన్ని ఖండించకుండా మళ్ళీ దాన్ని ఆపకుండా విస్తృతంగా విష ప్రచారం చేసారు. కాబట్టి ఇది సరైనటువంటి విధానం కాదని చెప్పేసి మేము కోర్టుకు పోయినాం. కోర్టు దాన్ని మన్నించింది కాబట్టి, మేము చెప్పిన దాన్ని విన్నది కాబట్టి దీంట్లో న్యాయం ఉంది, సహేతుకత ఉందని చెప్పేసి అన్నది కాబట్టి వాళ్ళ కేసు ఫైల్ చేసింది, సమన్స్ జారీ చేసింది.
కేసులో మీ వైపు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారు?
మేము ఇప్పటి వరకు ఒక సీఎంగా ముఖ్యమంత్రి revanth reddy గారిని కోర్టు నోటీసులు ఇవ్వడం అనేదే, కేసు నెంబర్ కావడం అనేదే, ఎఫ్ఐఆర్ కావడం అనేదే నైతికంగా భారతీయ జనతా పార్టీ ఆయన పైన విజయం సాధించింది. ఖచ్చితంగా ఇది మేము ఇప్పటి వరకు ఏదైతే నైతిక విజయం మేము సాధించినామో దీన్ని ఇంకా కూడా కొనసాగిస్తాం. ఖచ్చితంగా ఆయన పైన చర్యలు తీసుకునేదాకా మేము న్యాయ పోరాటం చేస్తాం.
మొత్తంగా అంటే సీఎం రేవంత్ రెడ్డికి కోర్టు నుండి నోటీసులు రావడమే bjp నైతికంగా విజయం సాధించిందని చెప్తున్నారు. అదేవిధంగా న్యాయ పోరాటంతో పాటు ప్రజా పోరాటం చేస్తామని bjp నాయకులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో Swatantra TV Srinivas.